హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో Ugadi స్పెషల్ మనందరికీ ఎంతో ఇష్టమైన Bakshalu, వీటినే బొబ్బట్లు అని కూడా అంటూ ఉంటాం కదా. వీటిని చాలా సింపుల్గా అంతే సాఫ్ట్గా అసలు వంట రాని వాళ్ళైనా సరే ఈజీగా చేసే విధంగా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను అండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళైనా సరే చాలా బాగా వచ్చేస్తాయన్నమాట. ముందుగా అయితే నేను ఒక 1.5 గంటల వరకు అయితే ఒక కప్పు వరకు పచ్చెనగపప్పును తీసేసుకొని నానపెట్టుకున్నాను. పప్పుని ఇలా తుంపితే ముక్కలు అయిపోవాలి అండి, అప్పుడు మనకి బొబ్బట్లు చక్కగా వస్తాయన్నమాట. వీటిని ఒక 2-3 సార్లు వాటర్తో క్లీన్ చేసి 2 కప్పుల వరకు వాటర్ వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెము ఉప్పు, అలానే ఒక స్పూను నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకోండి. ఈలోపు పిండి కలుపుకుందాము. నేను ఇక్కడ హెల్దీగా గోధుమ పిండితో చేస్తున్నాను. అంటే ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు మైదా తీసుకుంటున్నానండి. ఇలా తీసుకుంటేనే మనకి బొబ్బట్లు అనేవి ఒక 2-3 రోజులైనా సాఫ్ట్గా వస్తాయి. లేకపోతే ఒక గంట 2 గంటల్లో చల్లారిపోయిన తర్వాత గట్టిగా అయిపోతాయి అన్నమాట. స్వీట్ షాప్లో అయితే మొత్తం మైదా వాడి చేస్తారండి. మనమైతే హెల్దీగా చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కావాలంటే మైదాతో కూడాను చేసుకోవచ్చు. దీంట్లో కలర్ కోసము కొంచెం పసుపు, అలానే లైట్గా సాల్టు, ఒక స్పూను నెయ్యి వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి అండి. ఇప్పుడు పైనుంచి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని పిండి పైన ఇలా అప్లై చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టాము అంటే మనకి సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, శనగపప్పు మెత్తగా ఉడికిపోయింది కదా. ఇంత మెత్తగా ఉడికితేనే మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. దీన్ని ఒక స్ట్రైనర్ తీసేసుకొని వడకట్టుకుందాము. ఈ వాటర్తో మనము కట్టు చారు చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. వాటర్ మొత్తము స్ట్రైన్ అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని వీలైనంత మెత్తగా అసలు పొలుకు లేకుండా గ్రైండ్ చేసేసుకుందాము. ఈ విధంగా మెత్తగా ఉంటేనే మనకి బొబ్బట్లు అనేవి ఎక్కడ క్రాక్స్ లేకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని మనము శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లము అయితే తీసుకుంటున్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కూడాను కరిగించేసేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనము ముందుగా గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న శనగపప్పు ఉంది కదా, దాన్ని అయితే వేసేస్తున్నాను అండి. ఇప్పుడు ఈ శనగపప్పు పేస్ట్ మొత్తం కూడాను ఈ బెల్లంలో కలిసే విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉందాము. ఇది కాస్త జారుగా అయితే ఉంది కదా, దగ్గరగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉన్నామంటే జస్ట్ ఒక 5 నిమిషాల్లో మనకి ఇది మొత్తము దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసము 4 యాలకులని దంచి వేయండి. నాకు ఆ క్లిప్ అయితే మిస్ అయిందండి. చూడండి, ఇది చూస్తూ ఉండగానే మనకి కాస్త దగ్గరకు వచ్చేసింది కదా, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. మరి కాస్త నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనకి ఉండ వచ్చినప్పటికీ స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉండలు చేస్తున్నాను. నేనైతే ఇక్కడ మీడియం సైజులో అయితే ఇలా రౌండ్గా బాల్స్ లాగా చేసేసుకుంటున్నానండి. నాకు ఇన్ని అయితే అయ్యాయి. మనం ముందుగా చపాతీ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనము ఆల్రెడీ శనగ ఉండలు తీసుకున్నాం కదా, అదే సైజులో దీన్ని కూడాను రౌండ్ బాల్స్ లాగా తీసేసుకొని ఈ చపాతీ పిండిని వీడియోలో చూపించిన విధంగా అరచేతుల్లో పెట్టుకొని కాస్త వెడల్పుగా చేసుకోండి. మధ్యలో శనగపిండి ముద్దను పెట్టేసేసుకొని ఇలా క్లోజ్ చేసుకుంటూ ఉంచుకున్నామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, జాగ్రత్తగా చూస్తే అర్థమైపోతుంది. చపాతీ పిండిని ఇలా చిన్న చపాతీలాగా చేసేసుకోండి. మధ్యలో మనము శనగపిండిని పెట్టేసేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకొని పిండి మొత్తాన్ని ఇలా మధ్యలోకి సాఫ్ట్గా అనుకుంటే ఇలా మనకి వచ్చేస్తాయి అండి. వీటిని అన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నామంటే మనకి ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అంతా. ఇప్పుడు మనకి ఇంట్లో కవర్స్ ఉంటూ ఉంటాయి కదా, వాటినికి కాస్త నెయ్యి అప్లై చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దానిని పెట్టేసుకొని పైన కవర్కి కూడాను కాస్త నెయ్యి అప్లై చేసుకొని చేతితో లైట్గా ఇలా రౌండ్గా తిప్పేస్తూ ఉన్నామంటే చూడండి ఈజీగా అయితే వచ్చేస్తుంది. మనకి ఇలా రావాలి అంటే తప్పకుండా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న శనగపిండి ఉంది కదా, శనగపప్పుని గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి క్రాక్స్ లేకుండా ఈజీగా అనేది వస్తుందండి. ఇప్పుడు దీనిని స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుందాము. నాన్ స్టిక్ ప్యాన్ పైన అయితే అంటుకోకుండా మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఒకవైపు ఇది ఒక నిమిషం కాలిన తర్వాత కాస్త నెయ్యి వేసేసుకొని మరొక వైపు తిప్పి మరి కాస్త నెయ్యి వేసుకొని నేతితో కాల్చుకుంటే ఎంతో రుచికరమైన మన నేతి బొబ్బట్లు రెడీ అయిపోతాయండి. దీన్ని మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కటి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకుంటే మనం బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈ ఉగాదికి మన సాంప్రదాయ వంటకమైన ఈ బొబ్బట్లు Bakshalu ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, వీడియోలో చూపించిన విధంగా జస్ట్ మనం కవర్కి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్గా చేతితో ఇలా రుద్దుతూ ఉన్నాము అంటే మనకి ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి. మనకి జస్ట్ పిండి అనేది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలానే చపాతీ పిండి కాస్త సాఫ్ట్గా కలుపుకుంటే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా అన్నీ కూడాను చేసేసుకొని నేను ప్లేట్లో పెట్టుకున్నాను. చూడండి, మరీ మందంగా లేకుండా అలా అని మరీ సన్నగా లేకుండా చక్కగా ఉన్నాయి. అలానే చాలా సాఫ్ట్గా కూడాను వచ్చాయి. చూడండి, మనకి లోన స్టఫింగ్ కూడాను ఈజీగా ఎంత బాగా కనిపిస్తుందో. టేస్ట్ వైజ్ చాలా బాగుంది. మీరైతే స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే బెల్లం ఒక పావు కప్పు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇవి మనకి చాలా రోజులు కూడాను స్టోర్ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి.